మెకానిక్స్ కోసం ప్రభుత్వం మెకానిక్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని వైజాగ్ scooter motor cycle mechanics welfare association అధ్యక్షులు బింగి రాజిరెడ్డి కోరారు. జాతీయ మోటార్ సైకిల్ మెకానిక్ దినోత్సవం పురస్కరించుకుని కాన్వెంట్ జంక్షన్ వద్దనున్న అసోసియేషన్ సొంత కార్యాలయం ప్రాంగణంలో జెండా ఎగరవేశారు. అనంతరం అసోసియేషన్ సభ్యుల సమక్షంలో కేక్ను కట్ చేశారు. ఈ సందర్భంగా రాజిరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం మెకానిక్స్ ను ఆదుకోవాలన్నారు. మెకానిక్లకు జీవీఎంసీ నుంచి గుర్తింపు కార్డులు ఇవ్వాలని, భవన కార్మికుల జాబితాలో తమను చేర్చాలని కోరారు. ప్రభుత్వాలు మారినా తమ సమస్యల పరిష్కారం కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మెకానిక్లంతా పేదవారని, రోడ్లపై షాపులు ఏర్పాటు చేసుకుని జీవనం సాగిస్తున్నారని, వారికి ఆరోగ్య బీమా కల్పించాలని కోరారు. కొత్త కొత్త వాహనాలు వస్తున్న నేపథ్యంలో టెక్నాలజీకి అనుగుణంగా మెకానిక్లకు శిక్షణ తరగతులు నిర్వహించడానికి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేసి శిక్షణ ఇవ్వాలన్నారు. కార్యక్రమంలో అసోసియేషన్ కార్యదర్శి డివివి సత్యనారాయణ, ప్రతినిధులు N Srinivasa Reddy, Narsing, Vasu, M A Ali, I Srinu, R Srinu, Kanakaraju తదితరులు పాల్గొన్నారు.
మెకానికల్ ఐక్యత, మెకానికల్ ఐక్యత. ఒకే కులం మెకానికల్ కులం, ఒకే కులం మెకానికల్ కులం, ఒకే కులం మెకానికల్ కులం, ఒకే కులం మెకానికల్ కులం. వర్ధిల్లాలి మెకానికల్ ఐక్యత.
ఈరోజు Vizag scooter motor cycle mechanical welfare association మా పెద్దలు ఇది స్థాపించి ఇప్పటికీ నలభై నాలుగు సంవత్సరాలులో ఉన్నాం మేము. ఇది యావత్ ఆంధ్ర మన యావత్ భారతదేశంలో మెకానికల్ డేగా ఈరోజు ప్రకటించారు ఏడో నెల మూడో తారీఖుని. దాని సందర్భంగా ఈరోజు మా మా సొంత భవనంలో ఈ యొక్క యానివర్సరీ డే చేయడం జరుగుతుంది. కేక్ కట్ చేసి అందరికీ కూడా అవన్నీ చేయడం అవుతుంది. మెయిన్ ఏంటంటే మాకు ఏ ప్రభుత్వంతో కూడా కేంద్ర ప్రభుత్వం అవ్వచ్చు, రాష్ట్ర ప్రభుత్వం అవ్వచ్చు, ఉమ్మడి రాష్ట్రంలో ఉండేటప్పుడు కూడా మొట్టమొదట ఆ విశాఖపట్నం మాదే యూనియన్ స్టార్ట్ అయింది. ఈ యూనియన్ స్టార్ట్ అయ్యింది ఈ రోజు వరకు కూడా మా మెకానికల్ ఎవరు కూడా ఇంతవరకు గుర్తించలే, గుర్తించలేదు కాదు కదా. మెకానికల్ అంటే ఎప్పుడు కూడా కార్మికులు అంటారు. కార్మికులు అంటే ఈ తోపుడు పళ్ళు, నెక్స్ట్ మామూలుగా ఈ భవన కార్మికులు, అలాగే నాయక్ బ్రాహ్మణ్సు, ఇసు బ్రాహ్మణ్సు, వీళ్ళందరూ కూడా ఏదో ఒకటి గవర్నమెంట్ లోన్స్ ఇవ్వడం కానీ, బీసీ లోన్స్ అని కానీ, నాయక్ బ్రాహ్మణ్స్ లోన్స్ కానీ ఏదో లోన్స్ అనేది ఇస్తున్నారు. మేము ఇప్పటికీ గతసారి మన లోకేష్ గారు యువగళం పాదయాత్రకు వచ్చేటప్పుడు ప్రతి జిల్లాల్లో కూడా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది లోకేష్ గారికి. ఇలాగ మా మెకానికల్కి ఇలా ఇబ్బంది ఉందంటే మా మెకానికల్లో మా కులం ఒకటే మెకానికల్ కులం. మేము నాయకుల బ్రాహ్మిన్స్ కానీ హిందూ బ్రాహ్మిన్స్ కానీ ఏమీ లేకుండా మా కులం అంతా మెకానికల్ కులం. అన్ని కులాలు కూడా ఈ మెకానిక్ జాతుల్లో ఉన్నాయి. దీనివల్ల మాకేంటంటే మా మెకానికల్కి వచ్చింది ఈ యొక్క ఈ స్మోకు, ఈ పెట్రోల్ స్మెల్, ఆయిల్ స్మెల్ ఇవన్నీ పీకి ఆరోగ్యం పాడవుతుంది. మహా అయితే మెకానిక్ పని నేర్చుకొని వాళ్ళు స్టార్ట్ చేసేటప్పటికల్లా చాలా ఇబ్బందులు పడుతూ చాలా మంది మెకానిక్లు ఏమీ లేకుండా అయిపోయారు. మెకానికల్ కూడా ఏదో రకమైనట్టు మనం హెల్ప్ చేయాలి చేయాలి అని అంటే ప్రభుత్వం ఆదుకోవాలి. అందరిని ఆదుకుంటున్నారు. సేమ్ ఏది బట్టలు ఇది చేసే వాళ్ళు ఆదుకుంటున్నారు, సేకమెత్త కార్మికులు, అలాగే ఎవరు అన్ని ఇళ్ళు అవుతున్నారు. కానీ మా మెకానికల్ వల్ల రాష్ట్రానికి కేంద్రానికి మామూలుగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి మేము ఎక్కువ ఇది చెల్లిస్తున్నాం. ఎందువల్లంటే మా మెకానికల్ ద్వారాగా బలు కొండ అవుతుంది, స్పేర్ పార్ట్లు సేల్ చేస్తున్నాం, ఎక్కువ ఇది ఇవ్వడం జరుగుతుంది. ఆ రకంగా మేము ఈ గవర్నమెంట్కి ఇంత ఆదాయం ఇచ్చినా సరే ఇంతవరకు కూడా మమ్మల్ని గవర్నమెంట్ గుర్తించడం లేదు. ఎందుచేత గుర్తించడం లేదని తెలియదు. అయితే మొన్న ఎమ్మెల్యే గారు మామూలుగా అక్కడ శాసనసభలో మాట్లాడితే చూద్దాం, మేము ఏంటంటున్నామంటే మెకానికల్ కార్పొరేషన్ పెట్టమంటున్నాం మా మెకానికల్కి అందరికీ. అలాగే భవన కార్మికుల్లో మమ్మల్ని చేర్చమంటున్నాం. ఎందువల్లంటే భవన కార్మికుల్లో చేరిస్తే వాళ్ళకి సంవత్సరానికి పన్నెండు పన్నెండు రూపాయలు పన్నెండు రూపాయలకి ఏదేమైనా సరే అన్ని వసతులు పడుతున్నాయి. మా మెకానికులు రోడ్డు మీద బడ్డీ దుకాణాలు పెట్టుకొని ఆ వర్షానికి తడిచి ఎండకెండి, అలాగే పెద్ద బాగున్న వాళ్ళు షాపులు పెట్టుకొని చాలా జీవనోపాధి కల్పిస్తున్నారు. ఇదే మేమేంటంటే ఎవరి మీద కూడా కష్టపడి మా గవర్నమెంట్ మాకు ఏదో ఇచ్చేయండి అంటే మేము అడిగేది ఏంటంటే మాకు కూడా ఒక మెకానికల్ కార్పొరేషన్ పెట్టి పనిముట్లు ఇమ్మంటున్నాం. ఎందువల్లంటే ఇప్పుడు బిఎస్ సిక్స్ అనేసి అని వచ్చింది. ఈ బిఎస్ సిక్స్ అని వచ్చి దాని సామాన్లు అన్నీ కూడా ప్రతిదీ కూడా టెక్నాలజీ పెరిగిపోయింది. మామూలు మామూలు టూల్ కిట్స్ కానీ ఏదైనా చేయాలని ఆ బిఎస్ సిక్స్ మనకి ట్రైనింగ్ క్యాంప్ కూడా ఇవ్వాలి. ఎందువల్లంటే గతంలో మధురబాల్లోనే ఇది పెట్టారు మనకి స్కిల్ డెవలప్మెంట్ అని. అలా స్కిల్ డెవలప్మెంట్ చెప్పి ఏముంది, మన రాష్ట్ర ప్రభుత్వం తల ఉంచుకొని కేంద్ర ప్రభుత్వంతో చెప్తే కంపెనీలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇంక్లూడింగ్ అవే. ఇక్కడ ఏ కంపెనీ అయినా ఒక హీరో హోండా అవనివ్వండి, ఒక యమహా అవనివ్వండి, బుల్లెట్ అవనివ్వండి, ఈ బళ్ళు ఏ బళ్ళు అయినా సరే ఇక్కడ మట్టుకు విశాఖ జిల్లాలో ఎక్కువ మాత్రం ఎదగుతుంది. అంటే హైదరాబాద్ తర్వాత విశాఖపట్నం పెద్ద సిటీ అండి ఇది. ఈ నాలుగు నియోజకవర్గాల్లో కూడా మా మెకానికల్ ఉన్నారు. అందువల్ల ఏంటంటే మెకానికల్గా మేము కోరేది ఏంటంటే ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించండి. మాకేంటంటే ఈ యొక్క మెకానికల్కి పార్టీలతో సంబంధం లేదు. ఈ ఆటో యూనియన్ కానీ తోడు సిపిఐ సిపిఎం వాళ్ళతో బంధుత్వం ఉంటుంది. మా అంతలో మేమే ఏ ప్రభుత్వం వస్తే ప్రభుత్వంతో కలిసిమెలిసిగా ఉంటూ పనిచేస్తూ ఈ రకంగా మేము చేస్తున్నాం కాబట్టి ఇది రకం చెయ్యాలి. అలాగే మాకు హెల్త్ ఇన్సూరెన్స్ చెయ్యాలా. హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఆరోగ్యశ్రీ మీద అలాగా చేస్తున్నారు. ఆరోగ్యశ్రీ కూడా లేని వాళ్ళ సంగతి ఏంటి? మెకానికల్కి హెల్త్ ఇన్సూరెన్స్ చేయాలి. ప్రభుత్వానికి మేము ఇంత మా ద్వారా ఇంత ఆదాయం ఇస్తున్నప్పుడు మాకు చూడవలసిన బాధ్యత మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరుతున్నాం. ఆయన మంచి నిన్నే ముందు అడుగు అంటే తోలు అడుగు అంటే సంవత్సరం పూర్తి అవి తోలు అడుగు అని అడుగు పెట్టారు కాబట్టి ఈ సందర్భంగా మమ్మల్ని వచ్చే సంవత్సరం లోపునే రెండో అడుగు కింద మమ్మల్ని మెకానికల్గా గుర్తించమని లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. మా అందు దయించి మెకానికల్ కాపాడాలి. ఊపిరితిత్తులు పాడవుతున్నాయి, కిడ్నీలు పాడవుతున్నాయి, ఇలాంటి సమస్యలు ఉన్నాయి. మా లేదంటే మాతో ఒకసారి మాట్లాడండి. అలాగే మా యానివర్సరీ డే కూడా తొమ్మిదో నెలలో మా యానివర్సరీ డే పదమూడవ తారీఖుని ఉంది. దాన్ని పెట్టి మేము మాట్లాడుకొని చేయడం కూడా జరుగుతుంది.